మీకు ఒక హత్య గురించి చెబుతాను. హత్య ఎలా చేశారో తెలిస్తే ఒళ్ళు గగ్గుర్లు పుడుతుంది. చర్మాన్ని పూర్తిగా వలిచి బాడీని ముక్కలు ముక్కలుగా నరికి పార్ట్లను వేర్వేరు ప్రదేశాల్లో పడేశారు. ముఖాన్ని గుర్తుపట్టలేని విధంగా పచ్చలు పచ్చలు చేశారు. ఎముకలను చిన్న చిన్న పార్ట్లుగా చేసి కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టారు. మరికొన్నిటిని కవర్లలో ప్యాక్ చేసి నిర్మానుష్యమైన ప్రదేశాల్లో విసిరేశారు. ఈ దారుణమైన సంఘటన కోల్కతాలో జరిగింది. హత్యకు గురైంది ఏ సామాన్య వ్యక్తో కాదు, బంగ్లాదేశ్కు చెందిన ruling party MP Anwarul Azim Anar. అసలు బంగ్లాదేశ్ ఎంపీ కోల్కతాలో చనిపోవడం ఏంటి? ఆయన కోల్కతాకు ఎందుకు వచ్చారు? ఒక ఎంపీని అంత దారుణంగా ఎందుకు చంపి ఉంటారనే డౌట్ మీకు వస్తుంది కదా. అయితే ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మే 12న ఎంపీ అన్వర్ కోల్కతాలోని తన స్నేహితుడు గోపాల్ బిశ్వాస్ ఇంటికి వచ్చారు. ఆ మరుసటి రోజే మెడికల్ చెకప్ ఉందని కారులో బయటకు వెళ్లి తిరిగి ఇంటికి రాలేదు. 3 రోజుల తర్వాత అంటే మే 15న అన్వర్ ఫోన్ నుంచి గోపాల్కు, అన్వర్ కూతురికి మెసేజ్లు వెళ్లాయి. తాను ఢిల్లీలో ఉన్నానని, వీఐపీలతో మీటింగ్ ఉందని ఆ మెసేజ్లో ఉంది. కానీ ఫోన్ చేసినా మెసేజ్ పెట్టినా రెస్పాన్స్ ఇవ్వకపోవడంతో మే 18న కోల్కతాలోని బారానగర్ పోలీస్ స్టేషన్లో గోపాల్ మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. వెంటనే కోల్కతా పోలీసులు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసి ఎంపీ ఆచూకీ కోసం సెర్చ్ చేయటం ప్రారంభించారు. కట్ చేస్తే కోల్కతాలోని న్యూ టౌన్ అపార్ట్మెంట్లో ఓ ఫ్లాట్లో పోలీసులు రక్తపు మరకలను గుర్తించారు. దీంతో ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిన అధికారులు సీసీ ఫుటేజ్ను చెక్ చేశారు. మే 13న ఎంపీ అన్వర్తో పాటు మరో ముగ్గురు ఈ ఫ్లాట్కు వచ్చారు. వారిలో ఒకరు మహిళ కూడా ఉన్నారు. అయితే 2 రోజుల పాటు ఆ ఫ్లాట్ నుంచి ఎంపీ బయటకు రాలేదు. కానీ ఆ ముగ్గురు మాత్రం పలుమార్లు బయటకు వెళ్లి వచ్చినట్టు విజువల్స్ లో కనిపించారు. ఇద్దరు వ్యక్తులు పెద్ద బ్యాగులు తీసుకెళ్లినట్టు పోలీసులు గుర్తించారు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఆ ఫ్లాట్లో అన్వర్ బాడీ కనిపించలేదు. కొన్ని పాలిథిన్ కవర్లను మాత్రమే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరి బాడీ ఏమైంది అని అనుకుంటున్నారా? చెప్పాం కదా, చర్మాన్ని వలిచి బాడీలోని పార్ట్లను ముక్కలు ముక్కలు చేసి పాలిథిన్ కవర్లలో ప్యాక్ చేశారు. కోల్కతాలోని వివిధ ప్రాంతాల్లో బస్సులు, రైళ్లలో ప్రయాణిస్తూ ఆ కవర్లను పడేశారు. ఇప్పటికీ అన్వర్ బాడీ దొరకలేదు. ఇంతకీ ఎంపీని హత్య చేయాల్సిన అవసరం ఏముందనే కదా ఇక్కడ పెద్ద ప్రశ్న. ఇక్కడే అఖ్తరుజ్జమాన్ అనే వ్యక్తి సీన్లోకి ఎంటర్ అవుతాడు. ఆయన బంగ్లాదేశ్కు చెందిన వ్యక్తి, కానీ యుఎస్లో సెటిల్ అయ్యాడు. ఎంపీ అన్వర్, అఖ్తర్ ఇద్దరు గతంలో స్నేహితులే. మరి ఏం తగాదాలున్నాయో కానీ ఎంపీని ఎలాగైనా చంపాలని అఖ్తర్ నిర్ణయించుకున్నాడు. ఫ్లాట్లో సీసీ కెమెరాలు చెక్ చేసినప్పుడు ఒక మహిళ కూడా ఉందని పోలీసులు గుర్తించారు కదా. ఆమె ఎవరూ కాదు, అఖ్తరుజ్జమాన్ గర్ల్ ఫ్రెండ్. ఆమె ద్వారా ఎంపీని ట్రాప్ చేసి కోల్కతాకు రప్పించారు. అఖ్తర్ ఆ ఫ్లాట్ను రెంట్కు తీసుకుని ఎంపీని అందులోనే చంపించాలని స్కెచ్ వేశాడు.
ప్లాన్ ప్రకారమే ఎంపీని కోల్కతాకు రప్పించి ఫ్లాట్కు తీసుకెళ్లారు. ముందు ఎంపీ గొంతు నులిమి చంపేశారు. ఆ తర్వాత బాడీని అనేక ముక్కలుగా నరికివేశారు. అయితే ఈ మర్డర్ కేసును ఛేదించేందుకు సిఐడి పోలీసులు దర్యాప్తు వేగం పెంచారు. నిందితుల్లో ఒకరైన జీహాద్ హవల్దార్ను ముంబైలో పట్టుకున్నారు. ఈ జీహాద్ అనే వ్యక్తి కూడా బంగ్లాదేశ్ వాసే. మన దేశంలోకి అక్రమంగా వచ్చి నివసిస్తున్నాడు. నేరాన్ని పక్కాగా ప్లాన్ చేసి ఎలా అమలు చేశారనే వివరాలను పోలీసుల విచారణలో నిందితుడు బయటపెట్టాడు. 5 కోట్ల కాంట్రాక్ట్ తీసుకుని ఎంపీని హత్య చేశామని బంగ్లాదేశ్కు చెందిన అమెరికన్ సిటిజన్ అఖ్తరుజ్జమాన్ తనకు కాంట్రాక్ట్ ఇచ్చినట్టు ఒప్పుకున్నాడు. ఈ మర్డర్ కేసులో ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఇంకా ఎంతమంది ఉన్నారనే అంశంపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చూడాలి మరి, దర్యాప్తు పూర్తయ్యేలోపు ఇంకా ఎన్ని దారుణాలు బయటకు వస్తాయో.
చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, News2Day Telugu డైలీని ఫాలో చేయండి.